Hello friends, welcome back to V I P Properties Online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం east facing G plus one resale individual చూడబోతున్నాం. ఇది తూర్పు ఫేసింగ్ కలిగినటువంటి G plus one two floors building. And ఇది వచ్చేసి ఫార్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు, నలభై మూడు గజాలు. అండ్ సెంట్లో చూసుకుంటే ఒక సెంట్ కంటే కొంచెం చిన్నది ఉంటుంది. సెంట్ అనగా నలభై ఎనిమిది గజాలు కదా, ఇది నలభై మూడు గజాలు. సో ఒక ఐదు గజాలు తక్కువ ఒక సెంట్ ఉంటుంది. అండ్ ఇది తూర్పు ఫేసింగ్ వస్తుంది. మొత్తం నలభై మూడు గజాల సైట్లో కింద ఒక సింగిల్ బెడ్రూమ్, కిచెన్, ఒక చిన్న హాల్ ఉంటుంది. అండ్ ఫ్రంట్ అంతా ఓపెన్ ఉండి కామన్ టాయిలెట్ ఉంటుంది బయట. అండ్ పైన ఓపెన్ స్లాబ్ వేశారు, ఇంకా రూమ్స్ అవి డిజైన్ చేయాలి. అండ్ ఇది ఏరియా పరంగా చూసుకున్నట్లయితే కనుక rajahmundry quarymarket నుండి డౌన్కి మల్లయ్యపేట వెళ్ళే రోడ్డు ఉంటుంది, పేపర్ మిల్ రోడ్డు. ఆ రోడ్డులో ఆనందనగర్ ఉంటుంది. ఆనందనగర్ పార్క్ దాటిన తర్వాత రైట్ తిరిగినట్లయితే శాంతినగర్ ఇది. సో పార్క్ నుండి ఒక ఆనందనగర్ పార్క్ నుండి సిక్స్ ఫిఫ్టీ మీటర్స్ రావాలి. అండ్ ఈ రోడ్లో మీకు ల్యాండ్ మార్క్ ఏంటంటే ఉదయ్ కుమార్ చర్చ్ అని ఉంటుంది. ఆ చర్చ్కి దగ్గరలో ఉంది. ఇది టూ థౌజండ్ టెన్లో కింద గ్రౌండ్ ఫ్లోరు రెండు వేల పదిలో వేశారు. పైన ట్వంటీ ట్వంటీ త్రీలో పై ఫ్లోర్ వేశారు. దీని కాస్ట్ ఇంకా రిమైనింగ్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ దీని మెజర్మెంట్స్ వచ్చేసి ఈస్ట్ వైపు పది అడుగుల మూడు అంగుళాలు ఉంది, పడమర వైపు పదకొండు అడుగుల ఆరు అంగుళాలు ఉంది, ఉత్తర వైపు ముప్పై ఆరు అడుగులు ఉంది, దక్షిణ వైపు ముప్పై ఐదు అడుగుల తొమ్మిది అంగుళాలు ఉంది. మొత్తం నలభై మూడు గజాలు. హౌస్కి అయితే స్మాల్ మైనర్ వర్క్స్ ఉన్నాయి. రెంటల్ పర్పస్ అయితే ప్రాబ్లం లేదు, ఉండడానికి అయితే చిన్నగా మార్పులు చేసుకోవాల్సి ఉంది, బట్ ఓకే. అండ్ దీనికి బయటే హ్యాండ్ పంప్ ఉంది. అండ్ గోదావరి వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. గోదావరి వాటర్ కావాలని అడుగుతారు కదా, మార్నింగ్ టైంలో ఇక్కడ వాటర్ వస్తుంది. అండ్ ఎంట్రన్స్లోని ఇక్కడ టాయిలెట్ వస్తుంది కింద బ్లాక్ వాళ్ళకి. రెండు వేల పది కాబట్టి మీరు దానికి తగినట్టుగా ఊహించుకుని విజిట్కి రావాలి. ఎందుకంటే మీరు కొత్త హౌస్ చూసిన వాటికి దీనికి కొంచెం వేరియేషన్ ఉంటుంది కాబట్టి అదొకటి మీరు ఆలోచించుకోండి. హౌస్ అయితే బాగుంది, బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంది. కాస్ట్ కూడా నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. అండ్ ఇదంతా కూడా కింద ఫ్లోరింగ్ లోపల టైల్స్ ఇచ్చారు. అండ్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఈ లెఫ్ట్ సైడ్ అనేది కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటుంది, లైక్ డైనింగ్ కమ్మ హాల్ టైప్ చిన్నది వస్తుంది.
అండ్ కనిపించేది కిచెన్. పైన కూడా కొంచెం స్టోరేజ్కి ఇచ్చారు అటకలాగా. అండ్ కిందంతా కూడా కిచెన్ వస్తుంది. ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఒక విండో, ఒక చిన్నదనమాట. మీరు పెద్ద పెద్ద హౌసెస్ చూసినప్పుడు మరి నలభై మూడు గజాలు ఉంటే దానికి తగినట్టుగానే మనం ప్రిపేర్డ్గా రావాలి. చాలామంది ఏంటంటే చిన్న ఇంటికి వచ్చి నూట యాభై గజాలు ఇంటికి విజిట్ చేసినట్టుగా ఫీల్ అయితే మాత్రం తర్వాత సార్ చిన్నది ఉంది అంటే నేను ఏం చేయలేను. ఎందుకంటే దీని కొలతలు పది అడుగులు మూడు అంగుళాలు వెడల్పు ఉంది ఫ్రంట్, బ్యాక్ సైడ్ పదకొండు అడుగులు ఆరు అంగుళాలు ఉంది వెస్ట్ సైడ్. అండ్ ఇది బెడ్రూమ్ నీట్గానే ఉంటుంది, బాగానే ఉంది. రెంట్కి కాబట్టి ఏదైనా కొంచెం ఉంటుంది చిన్న చిన్నగా, అవి అయితే కామను. మీరు తీసుకున్న తర్వాత అన్నీ మళ్ళీ మార్పించుకోవచ్చు మొత్తం అంతా కూడా. అండ్ ఈ బెడ్రూమ్ సైజులు అవి కూడా బాగానే ఉంటాయి. నైన్ బై లెవెన్ ట్వెల్వ్ అలా ఉంటుంది, బాగానే ఉంటుంది బెడ్రూమ్ సైజు. ఇది మొత్తం నలభై మూడు గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. రెండు వేల పదిలో వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్, రెండు వేల ఇరవై మూడు లాస్ట్ ఇయరు పై ఫ్లోర్ వేశారు. అయితే పైది ఇంకా వర్క్ ఉంది. ఫార్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్, సెంటు కంటే కొంచెం తక్కువ, ఐదు గజాలు తక్కువ సెంటు ఉంటుంది. ఇది లొకేషన్ rajahmundry quarrymarket సెంటర్ నుండి డౌన్కి టువర్డ్స్ మనం మల్లయ్యపేట వెళ్ళే రోడ్డు ఆనందనగర్ పార్క్ ఉంటుంది. పార్కు దాటిన తర్వాత రైట్ తీసుకున్నట్లయితే కనుక శాంతినగర్ వస్తుంది. శాంతినగర్ ఉదయ్ కిరణ్ చర్చ్ దగ్గర ఈ యొక్క హౌస్ అయితే ఉంది. మీరు తీసుకున్న తర్వాత అమౌంట్ ఉంటే ఇదంతా కూడా చేయించుకుంటే కనుక బాగుంటుంది. ఓపెన్ స్లాబ్ వేసి ఇలా కొంచెం వాల్స్ అవి కూడా కట్టారు, ఆల్మోస్ట్ అయిపోయింది. చిన్న వర్క్స్ ఉన్నాయి కొన్ని. అండ్ ఇదంతా పైన ఇది కూడా మీరు చేయించి రెంట్స్కి ఇచ్చుకున్నట్లయితే కనుక బాగానే వస్తుంది రెంట్ కూడా. ఫ్రంట్ సెక్షన్ ఇది హాల్ కమ్ కిచెన్ లాగా కూడా చేయొచ్చు. అక్కడ ఒక ప్లాట్ఫామ్ కట్టినట్లయితే కనుక కిచెన్కి అది బాగుంటుంది, ఉండడానికి కూడా బాగుంటుంది ఫ్రంట్ అంతా. అండ్ ఇదంతా కూడా ఒక రూమ్ వస్తుంది. ఆల్మోస్ట్ అయిపోయింది, బట్ చిన్న వర్క్స్, ఎలక్ట్రికల్ వర్క్ మాత్రమే పెండింగ్ ఉంది.
ఈ ప్రాపర్టీ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్తో పాటు కాస్ట్ అది కూడా చెప్తాను చూడండి. ఇది వచ్చేసి తూర్పు facing resale house, forty three square yards, eighteen lakhs చెప్తున్నారు, కొంచెం నెగోషియబుల్ ఉంది, పద్దెనిమిది లక్షలు. అండ్ ఆనందనగర్ పార్క్ వచ్చి six fifty metres, Mallayyapeta centre eight hundred metres, DMart, Rythu Bazar Kori market centre one point three K M, Godavari fourth bridge Katheru one point six K M, Rajiv Gandhi college paper mill దగ్గర one point nine K M, Rajahmundry paper mill two point one K M, Tirumala school two point six K M, Rajahmundry government hospital three point three K M, Kambala Cheruvu centre three point four K M, cash emergency hospital Konthamuru three point eight K M, Rajahmundry R T C complex six point one K M, Rajahmundry railway station seven point three K M, Rajahmundry airport nine point K M. చూసారు కదా, అన్నిటికీ కూడా దగ్గరగానే ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్ కూడా త్రీ పాయింట్ త్రీ కేఎం అంతే. ఇంకా సిటీకి ఆనుకుని ఉంటుంది ఇది. ఏరియా కూడా బాగానే ఉంటుంది. గోదావరి వాటర్ ఫెసిలిటీతో కావాలనుకుంటే కనుక ఇది ఒక మంచి అవకాశం. అండ్ ఫ్రంట్ కూడా సీసీ రోడ్డే, కొన్ని చిన్న రోడ్లు, ముందే చెప్తున్నాను, చిన్న రోడ్డు, కార్ పార్కింగ్ ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేయమాకండి. మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ బాగుంటుంది. లేదంటే ఒక చిన్న ఫ్యామిలీ టూ వీలర్ ఉండే వాళ్ళకి, ఒక చిన్న జాబ్ చేసే వాళ్ళకైతే బాగానే సెట్ అవుతుంది. చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయి కానీ ఎక్కడైనా కామన్ కదా రీసేల్ అంటే. సో చిన్న చిన్న ఏమైనా ఉంటే చేయించుకోవచ్చు మీరు. మొత్తం నలభై మూడు గజాల సైడ్లో కన్స్ట్రక్షన్ చేశారు. రెండు వేల పదిలో కింద ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్, రెండు వేల ఇరవై మూడులో పై ఫ్లోరు. ఇంకా అది వర్క్ ఉంది, అది ఒకటి చూసుకోండి. అండ్ ఏరియా మరొకసారి చెప్తున్నాను చూడండి. ఇది మన రాజమండ్రి కోరి మార్కెట్ సెంటర్ నుండి towards paper mill road, ఆ మల్లయ్యపేట రోడ్డు, ఆనందనగర్ రోడ్డు అంటే చెప్తారు. ఆనందనగర్ పార్క్ దాటిన తర్వాత రైట్ సైడ్ శాంతినగర్ రోడ్లోకి వచ్చినట్లయితే ఉదయకిరణ్ చర్చ్ అని ఉంటుంది. ఆ చర్చ్కి ఆపోజిట్గా హౌస్ కనిపిస్తుంది కనిపిస్తుంది చూడండి, అదే చర్చ్ అక్కడ. సో దీని కాస్ట్ ఎయిటీన్ ల్యాక్స్, పద్దెనిమిది లక్షలు. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంది. కాంటాక్ట్ చేయండి, మేము కూడా తీసుకెళ్ళి చూపిస్తాము. ఏదైనా డౌట్ ఉన్నా సరే కాంటాక్ట్ చేయండి, డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడిస్తాము. Okay friends, thank you for watching V I P properties online.